పౌలు సీలలు చేసిన కార్యానికి ఆ చెరసాల నాయకుడు సాగిలపడ్డాడు. ఆ సాగిలపడ్డ తర్వాత ఒక ప్రశ్న వేశాడు, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేం చేయాలంటే వారు ఒకటే మాట చెప్పారు, నీవు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంట ఉన్న వారందరికీ దేవుని వాక్యం బోధించిరి. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ కూడా బాప్తీసము పొందిరి. అతడును అనగా చెరసాల నాయకుడును, తన భార్య, తన పిల్లలు, తన కుటుంబము, తనతో ఉన్నటువంటి వారందరూ కూడా దేవుని వాక్యాన్ని విని బాప్తీసం పొందారు. బాప్తీసం పొందిన తర్వాత ఇంకేం చేశాడు చూడండి. అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను అని రాయబడింది.